కాంగ్రెస్ గ్యారంటీలు ప్రతి కుటుంబం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు గ్యారంటీగా ప్రతి కుటుంబానికి ఇస్తుంది అని గ్యారంటీగా చెప్పిండ్రు. ఇంకోటి ఏమున్నది, ఇది రెండవది గ్యారంటీ కార్డ్. గ్యారంటీ అంటే గ్యారంటీ మహాలక్ష్మి మహిళలకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితం. ఈ ఉచితం అనేది బస్సులో ఒకటి ముందుకొచ్చింది అంతే. ఈ మహాలక్ష్మి ఎటు అయిందో ఇంకా తెలియదు, కానీ ఇంకోటి చూద్దాం. ఇప్పుడు వచ్చింది గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు మాత్రమే, కానీ మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలు. ఇప్పటికీ నాలుగైదు నెలలు అవుతుంది, కానీ ఇప్పటికైతే ఐదు వందలకు గ్యాస్ ఇప్పటికీ తీసుకున్నది లేదు, ఏమీ లేదు. ఎప్పటి నుంచి ఇస్తారో తెలియదు, ఇక రూల్స్ ఎట్లుంటాయో అన్నీ వేసారు, కానీ ఇప్పుడు ఎట్లా చేస్తారో తెలియదు. ఇప్పుడైతే రన్నింగ్లోకి వచ్చింది. ఇది ఒకటి చిన్న చిన్నవి రన్నింగ్లోకి వచ్చినాయి, పెద్ద పెద్దవి రాలేవు ఇంకా. ఇది ఒక పార్ట్ ఇది, ఓకేనా. ఐదు వందలది ఇంకా తీసుకోలేదు ఇప్పటికైతే నేను, ఇంకెప్పుడు తీసుకుంటానో తెలియదు నేను, ఎందుకంటే కాంగ్రెస్ గ్యారంటీ కదా. చూద్దాం తర్వాత ఏందో చూద్దాం. మహాలక్ష్మి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ depot Telangana luxury super luxury తెలంగాణలో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఛార్జీ జీరో. ఇప్పుడు కరెంటు బిల్లు కదా జీరో ఇచ్చారు చూడు ఇప్పుడు ఈ మధ్య, అదొకటి అలా అన్నమాట. కానీ బస్సులు మాత్రం ఆపుతలేవు, బస్సులు తక్కువ చేసారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎట్లా చేస్తారో చూద్దాం. ఇది ఒక భాగం, ఇది ఒక పార్ట్. జీరో ఛార్జీ మీద ఆధార్ కార్డు చూపించి వెళ్తున్నారు ఫ్రీగా లేడీస్. ఇంకోటి చూద్దాం, కాంగ్రెస్ గ్యారంటీ. కాంగ్రెస్ గ్యారంటీ అంటే ఇలాగే ఉంటుంది, ఫుల్ గ్యారంటీ. గ్యారంటీ అనే పదమే ఇదైపోయింది.
చూశారు కదా, గ్యా కాంగ్రెస్ గ్యారంటీ రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరి పంటకు ఐదు వందలు బోనస్. ఇవన్నీ జరిగేటియేనా, జరుగుతాయంటారా? ఇప్పటికైతే ఇది ఇంకా ముందుకు రాలేదు, ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఓకే, ఇంకోటి ఏందో చూద్దాం. ఓకేనా, కాంగ్రెస్ గ్యారంటీలు చూద్దాం, ఏవి ముందుకు వచ్చినాయి ఏవి ముందుకు రాలేదు తర్వాత చూద్దాం, లాస్ట్కి అన్నీ అయిపోయినాక. ఓకే, నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇంకోటి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ గ్యారంటీలో గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ. ఈ ఉచిత విద్యుత్ గురించి చాలాసార్లు మాట్లాడారు, తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఒక మేము రెంట్కుంటున్నాము కాబట్టి మాకైతే ఇంకా రాలేదు, అది వేరే విషయము. మేము బిల్లులు కడుతూనే ఉన్నాము. ఇంకా కొందరు జీరో బిల్ చూపించారు, మేము కట్టినాం జీరో బిల్ అని, అప్లికేషన్ పెట్టినాం, అన్నీ పెట్టినాం, కానీ గృహజ్యోతి మాకు రాలేదు ఇంకా. కాంగ్రెస్ గ్యారంటీలో ఇదొక పార్ట్, ఇదొకటి కొంతవరకు ముందుకు తెచ్చిర్రు, చిన్న పాలసీ కాబట్టి, పాలసీయో ఏదో అనుకుందాం ఇక, ఫ్రీ కాబట్టి ఉచిత విద్యుత్. ఓకేనా, ఇంకేంటో చూద్దాం. కాంగ్రెస్ గ్యారంటీ కాంగ్రెస్ గ్యారంటీ అంటే ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వారికి అండ్ ఉద్యమకారులకు. ఉద్యమకారులని ఆడ లెంకాలి, ఇప్పుడు లెంకుతారు వాళ్ళు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇస్తారు ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకు, లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తారన్నమాట. ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజముల ఇంటి స్థలం ఫ్రీగా ఇచ్చేస్తారన్నమాట. ఇది కాంగ్రెస్ గ్యారంటీ. కాంగ్రెస్ గ్యారంటీ వచ్చేసి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అన్నారు కాబట్టి వస్తుంది, మార్పు వస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇంతకుముందు పెట్టుకుంటేనే ఇందిరమ్మ ఇండ్లు బేస్మెంట్ కాడికి అయిపోయినాయి మరి వీళ్ళ హయాంలో. ఇప్పుడన్నా వస్తుందో లేదో చూద్దాం మరి. నెక్స్ట్ ఇది ఇలా ఉంచితే కాంగ్రెస్ గ్యారంటీ గ్యారంటీ అని ఎందుకు అనాలి ప్రతిసారి అంటే, గ్యారంటీ అని మామూలుగా అన్నారు, ఖచ్చితమైతేనే కాంగ్రెస్ గ్యారంటీ అంటారు. వీళ్ళు ఖచ్చితం అనేదానికి గ్యారంటీ అంటున్నారు. ఖచ్చితం అన్నట్టు గ్యారంటీ అంటే గ్యారంటీ, కాంగ్రెస్ గ్యారంటీ, యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు. మరి చిర్రా ఇస్తారా తెలియదు. యువ వికాసం ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఇది ఇంతట్లా అయ్యేటట్టు కనబడతలేదు ఈ ప్రోగ్రెస్ చూస్తే. కాంగ్రెస్ గ్యారంటీలో ఏదో చెప్పిరలా, చేస్తారో చేయరో చూద్దాం. ఇప్పటికైతే ఇది లాస్ట్లో పడేటట్టుంది నా అందరు చూస్తే. ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటే వట్టికి కావు కదా. ఐదు లక్షలు విద్యా భరోసా కార్డు కార్డు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తారన్నట్టు విద్యార్థులకు. అది అయ్యే పని అంటావా? అయ్యే చూద్దాం. గ్యారంటీ కార్డు కదా, ఎంతైనా కాంగ్రెస్ గ్యారంటీ కార్డు కదా. యువ వికాసం ఇప్పటికైతే మొదలు లేదు, తుదలేదు, మోక్షం లేదు, ఏది లేదు. ఓన్లీ పేపర్ మీద అయితే మంచిగా గమ్మత్తుగా ప్రింట్ చేసి పెట్టిర్రు. ఇంకో గ్యారంటీ కార్డు ఏమున్నదో చూద్దాం, ఓకేనా? చాలో, మనం ఇంతకుముందు చూసుకున్న పే పేజీలోని యువ వికాసం గురించే మళ్ళీ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు కార్డు ఏటీఎం కార్డు లాగా ఉంటుంది అన్నట్టు, అట్లా ఇస్తారు అన్నట్టు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతారు అన్నట్టు. అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నట్టు. అది అయ్యేటి పనేనా ఏమో అయితే ఉండొచ్చు, చేస్తారో చేయరో చూద్దాం. ఇప్పటికైతే ఇది ఇంకా ఎటు ముందరికి లేదు, వెనుకకు లేదు, ముందరికి లేదు. ప్రస్తుతానికి ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల సినిమా స్టైల్లో పోస్టర్ ఉన్నట్టున్నది. ఓకే, ఇది ఇలా ఉంటే ఇంకో కార్డు చూద్దాం. Guarantee card, guarantee Congress guarantee Cheyutha Cheyutha. ఇంకా ఇది కూడా స్టార్ట్ కాలేదు, ఇంకా ఏ స్టార్ట్ కాలేదు. ఇప్పటికి రెండు వేల ఐదు వందలే ఇస్తారు, సారీ సారీ రెండు వేలే ఇస్తారు ఇప్పటికైతే. అవి కూడా ఎప్పుడు ఇస్తారో టైంకు కరెక్ట్ తెలియదు, ఇప్పటికైతే రాలేవు, ఆశ తెలియదు, ఇంకా టైం కాలేదనుకుంటారు రావడానికి. కాంగ్రెస్ గ్యారంటీ ఫస్ట్ చదువుకుందాం, తర్వాత మిగతా పెద్ద పెద్దల పేర్లు ఉన్నాయి, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. మిగతా అటుపక్కలు ఇటుపక్కలు కొంచెం పేరు ఐడియా లేదు. చేయూత నెలవారీ పింఛను నాలుగు వేలు, అన్ని పింఛన్లు, ఆసరా పెన్షన్ ఒకటి ఒకటి అన్ని వృద్ధాప్య పింఛన్ అన్నీ కలిపి నెలవారీ పింఛను నాలుగు వేలు అన్నట్టు ప్రతి ఒక్కరికి. అది ఎప్పటి నుంచి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేదు. ఈ మార్చిలో ఇస్తుండొచ్చు అని అనిపిస్తుంది, చూద్దాం ఇస్తారో అయ్యారో. ఇంకోటి ఏముంది, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పది లక్షలు, తెలియదు ఇది ఎప్పుడు ఇస్తారో ఎలా ఇస్తారో. ఇంకా ఇది ముందర వల్లే అది ముందర వల్లేదు, చూద్దాం ముందర పడ్డప్పుడు చూద్దాం ఎప్పుడు పడగొడతారో ముందట. ఇది ఒక కాంగ్రెస్ కాంగ్రెస్ గ్యారంటీ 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 అని పేరు ఎలా పెట్టారు అసలు? గ్యారంటీ అనే పేరుతోటే గెలిచినట్టుంది కాంగ్రెస్. గ్యారంటీ గ్యారంటీ అనుకుంటేనే ఇంత ముందుకు వచ్చారు వాళ్ళు. ఇవన్నీ చేస్తారో చేయరో కానీ గ్యారంటీ పేరు మీద ముందుకు వచ్చారు. పోస్టర్ అయితే భలే కొట్టించారు చేయూత అని. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏంటో చూద్దాం. మళ్ళీ మనం తర్వాత వేరే చూసుకున్నట్టయితే చేయూత, అదే ఇంతకుముందు చూసుకున్నదే. ఎలాంటి వాళ్ళకి ఇస్తారంటే అది ఎంత, నాలుగు వేలు పది లక్షలు, అది పది లక్షలు. ఎలాంటి వాళ్ళకు చేయూత చెల్లింపు? వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, బీడీ వర్కర్లు, ఒంటరి మహిళలు, కళ్ళు గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, ఫైలేరియా అండ్ డయాలసిస్ పేషెంట్లకు వీళ్ళకు మటుకు నాలుగు వేల రూపాయలు నెలకు ఇస్తా అని అడబెట్టేసిండు. ఈ పది లక్షలు పది లక్షలు ఎవరికి చెల్లింపు? రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా లబ్ధిదారులకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా లబ్ధిదారులకు పది లక్షల రూపాయలు ఇస్తానని చెక్ బుక్ రాసి భట్టి విక్రమార్క సంతకం పెట్టిండు. రేవంత్ రెడ్డి ఎంపీ అధ్యక్షులు తెలంగాణ, ఇద్దరు సంతకం పెట్టిర్రు. చెక్ బుక్ కూడా రెడీ అయిపోయింది. పోయి తెచ్చుకునే ఆలస్యము. అర్హత గల వాళ్ళు ఈ అర్హత వీళ్ళు ఉన్నోళ్ళు వీళ్ళకి ఇస్తారు అన్నట్టు. ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నోళ్ళే వీళ్ళంతా, కాకపోతే పెంచిన అమౌంట్ ఇంత, పెంచిన అమౌంట్ మీద ఇప్పటికైతే ఎవరికేం రాలేదు. వస్తుండొచ్చు, చూద్దాం కొద్ది రోజులకు. మార్చి వచ్చింది, ఫిబ్రవరిలో ఇస్తా అన్నారు, జనవరిలో ఇస్తా అన్నారు, మార్చిలో ఇస్తుండ ఇస్తారా? ఈ గ్యారంటీలు కొన్ని అమలైతే కొన్ని అమలు కావనిపిస్తుంది అని అని అంటున్నారు మంది. తర్వాత నెక్స్ట్ గ్యారంటీ చూద్దాం.
మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి. నెక్స్ట్ పేజీ ఇక్కడ ఉంది. అన్నీ కలిపి ఒక దగ్గర ఇచ్చిండు. మళ్ళీ మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా అంటే అక్కడ పేజీ పేజీ ఇచ్చింది కాక మళ్ళీ ఇక్కడ ఇవన్నీ ఇచ్చిండు అన్నట్టు మంచిగా. ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఎవరికి ఇస్తారో తెలియదు. అది మహాలక్ష్మి అర్హత ఏంది, అర్హత లేనిది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అదొకటి కొంచెం ముందర పడ్డది, కానీ ఇప్పటికైతే ఎవరు తీసుకోవాలి ఐదు వందలకు, అది ఇంకా ముందుకు రాలే. ఇస్తాం ఇస్తామని మూడు మూడు గ్యారంటీలు రిలీజ్ అయినాయని మొన్న అన్నారు, కానీ ఇంకా ఆర్టీసీ బస్సులో మాత్రం ముందుకు ముందే ముందు పడ్డది అది. అదొకటి వచ్చింది, అది కూడా ఇబ్బందిగా ఉంది. రైతు భరోసా అది ఎటు పోతుందో మనకు తెలియదు. రేపు మనం రైతులం కాదు కదా, చూసిన పేపర్లలో అయినా కానీ రైతు భరోసా గిట్ట ఏం లేదు. ఇల్లు లేని వాళ్ళకు ఇంకా ఇండ్ల దాకా పోలేదు కదా. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్, యువ వికాసం, ఇందిరి ఇందిరమ్మ ఇండ్లు, పది లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా, నెలవారీ పింఛన్ నాలుగు వేలు, చేయూత. ఇండ్ల ఇన్ని గానం గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఈ గ్యారంటీలల్లో ఏది గ్యారంటీగా ముందుకు వస్తుందో తెలియదు. ఒకటైతే వచ్చింది, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణము, కరెంటు బిల్లు జీరో. అందరికి ఇంకా అందరికి సక్సెస్ కాలే కాలేదు. ఇంకా చాలానే ఉన్నాయి ఇన్ని గ్యారంటీలు. మళ్ళీ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు. అన్నిటికంటే ముందు గ్యారంటీలల్లా మనకిచ్చిన ఈ బుక్లో ముందుగా ఉన్నది ఇది. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేలు గ్యారంటీ కార్డ్, గ్యారంటీ కార్డు కాదు, గ్యారంటీగా రెండు లక్షల యాభై వేలు ప్రతి కుటుంబం ఖాతాలో పడుతుందని రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క నిర్ణయించుకొని చెప్పారు అన్నట్టే కదా. చేయి గుర్తు కోటేసినందుకు వీళ్ళు ఇస్తున్నారు. ఈ రెండు లక్షల యాభై వేలు ప్రతి సంవత్సరం వాళ్ళు ఉన్న రోజులు నెల ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ మొదటి వారంలో ప్రతి కుటుంబానికి ఎలాంటి కండిషన్స్ లేకుండా కండిషన్స్ లేకుండా వాళ్ళ ఖాతా ఎవరి ఖాతాలో వాళ్ళే పడతాయి అన్నమాట. ఖచ్చితంగా పడతాయి. అలాగే కదా ఇక్కడ చెప్పింది, పడతాయనే కదా. కండిషన్స్ నో అప్లై, ఏం కండిషన్స్ ఏం లేవు. ఎందుకంటే ఇక్కడ చెప్పలే కదా మనకు కండిషన్స్ అప్లై అని రాసింది ఉందా? లేదు. కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు గ్యారెం కాంగ్రెస్ గ్యారంటీ. గ్యారంటీలనే ఉన్నదంతా కథంతా. ఈ గ్యారంటీతోటే గ్యారంటీగా గెలిచిరు. గెలిస్తే గెలిచిరి, కానీ ఇచ్చిన మాట అయితే చెయ్యాలి కదా. ఓకే, ఈ గ్యారంటీ ఏందో వీళ్ళు ఎంతగానో చేస్తారో చూద్దాం. చెయ్యని, గెలిచినందుకు చేస్తే బాగుంటుంది. నేను కూడా అందరం మెచ్చుకుంటాం గ్యారంటీ. Okay, bye. ఈ గ్యారంటీల కార్డు పట్టుకొని తిరుగుతున్నా, ఇలా ఎన్ని గానం చేస్తారో ఎన్ని ముందరికి వస్తాయో అని చూస్తాను. ఒక రెండు మూడు అయితే వచ్చినట్టు పడుతుంది. ఈ రెండు లక్షల యాభై వేలు అయితే ఖచ్చితంగా ప్రతి పేదవాళ్లకు కావాలి. ఉన్న వాళ్ళకు కాదు, కాళ్ళు ఉన్న వాళ్ళకు, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు కాదు, లేని వాళ్లకు గుర్తించి ఇవ్వాలి కాంగ్రెస్. అదొకటి గుర్తుపెట్టుకొని చేసి బాగుంటుంది అనుకుంటున్నాను. జై కాంగ్రెస్. ఇప్పుడు రన్నింగ్లో ఉన్న పార్టీ అదే కాబట్టి అనాలి. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ. ఓకేనా? ఈ గ్యారంటీలు కంపల్సరీగా రన్నింగ్ అయితే అని అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేలు కాంగ్రెస్ గ్యారంటీగా ఎలా ఇస్తుందో తెలుసుకోవాలన్న ఉత్సాహం ఉబలాటం ఉంది. కానీ అది మాత్రం ఆ పేజీ ముందుకు వస్తలేదు. ముందే ఉన్నది పేపరు బుక్ మీద, కానీ అది ముందు లేదు, దాన్ని అడిగేటోళ్ళు లేరు. మరి ప్రతిపక్షాలలో ఏం చేస్తుర్రో వాళ్ళు, వీళ్ళు ప్రతిపక్షాలలో ఉంటారు కదా కొందరు. మరి రెండు లక్షల యాభై వేలు ఎటువంటి కండిషన్స్ అప్లై లేకుండా ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేలు గ్యారంటీగా దేనికోసం ఎందుకోసం ఇస్తానన్నది ఇదానికి ఇజ్జుషన్న గెలిపించింది, ఇవ్వాలి కదా, ఇస్తారు అనుకుంటున్నా. Okay, bye.